మొన్న వేములవాడకి వెళ్ళాం కదా, అక్కడ మేమేం తెచ్చుకున్నది అనేది ఈ వీడియో. ఇన్ని డేస్ నుంచి వెళ్ళి ఇవి ఎందుకు లేవు, ఇప్పుడు ఎందుకు తెచ్చుకున్నారంటే మాకు అప్పట్లో పూజ గది లేదు, ఇప్పుడు పూజ గది ఉంది కదా అని తెచ్చుకున్నాం. పూజకు సంబంధించినవి గ్లాసుది తాబేలు పెట్టుకునేది, తాబేలు రెండు తెచ్చుకున్నాం. ఇది peace of mind and money కూడా ఉంటాయని తెచ్చుకున్నాం. వాటర్ పోసి ఫ్లవర్ వేసుకుంటే బాగుంటుంది. ఆదియోగి ఇన్స్టాలో వాట్సాప్ స్టేటస్లో చాలా ఫేమస్ అవుతుంది అండ్ బాగున్నది కదా అని తెచ్చుకున్నాం. పూజ గదిలో కానీ హాల్లో కానీ పెట్టుకోనికి బాగుంటుందని తెచ్చుకున్నాం. ఈ చిన్న చిన్న గిన్నెలు ఎందుకనంటే ప్రసాదాలు వేసుకోవచ్చు అని, అంటే ఏదన్నా పులిహోర కానీ కొబ్బరికాయ కొట్టినప్పుడు చక్కెర కొబ్బరికాయ కానీ వేసుకోనీకి యూస్ అవుతుందని తీసుకొచ్చుకున్నాం. ఈ తీర్థం పట్టుకోనికి కొబ్బరికాయ కొట్టినప్పుడు వాటర్ ఇలా పోసుకొని తీర్థంలాగా తాగొచ్చు అని తెచ్చుకున్నాం. ఇది క్యూట్గా ఉంది కదా వినాయకుడి విగ్రహం, నాకు బాగా నచ్చి నేను మా అమ్మని అడిగితే కొనిచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. గంధం వాసన అయితే మస్తు అంటే మస్తు ఉంది. ఇది కుంకుమ భరణి, కుంకుమ కానీ పసుపు కానీ వేసుకోనికి పనికొత్తదని తెచ్చుకున్నాం. రెండు తెచ్చుకున్నాం. ఇది స్ఫటిక శివలింగం, ఏదైనా అభిషేకం చేయనీకి ఏదైనా పూజలల్లో యూస్ అవుతుందని తీసుకొచ్చుకున్నాం. మా ఇంట్లో శివభక్తులు ఎక్కువ కాబట్టి శివునికి సంబంధించినవే బాగుంటాయి. చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు అంటారు కదా, అందుకని ఈ బొమ్మలు తీసుకొచ్చుకున్నాం. క్యూట్గా ఉన్నాయి, హాల్లో పెట్టుకొని యూస్ అవుతాయని తీసుకొచ్చుకున్నాం. లక్ష్మీ నరసింహస్వామి, మేమైతే నల్లగొండ నరసింహస్వామి అంటాం.
గణపతి, సరస్వతి మాత, లక్ష్మీదేవి పటాలు తీసుకొచ్చుకున్నాం. అండ్ శివుడు, పార్వతీమాత ఫొటోస్ కూడా తీసుకొచ్చుకున్నాం. మేము నలుగురం కలిసి ఫోటో కూడా దిగినాం. ఇంకా మా అమ్మ నాన్న కూడా ఫోటో దిగారు. మా అమ్మ పెళ్ళైన కాంచెలి ఇదే ఫస్ట్ ఫోటో వీళ్ళిద్దరు కలిసి దిగింది. నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching.